ఓం శాంతి. ఇది సింధ్ హైదరాబాద్లో పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఓం మండలిలో జరిగిన విషయం. యజ్ఞంలోకి వచ్చే ముందు జానకి దాది గారు బాబా యొక్క సత్సంగానికి వెళ్ళేవారు. అప్పుడు దాని పేరు ఓం మండలిగా ఉండేది. ఒకరోజు దాది ఓం మండలికి వెళ్ళారు. అప్పుడు బాబా సృష్టి చక్రం గురించిన శిక్షణ ఇస్తున్నారు. ఇలాంటి పాఠాన్ని దాది మొదటిసారి విన్నారు. ఆ సత్సంగము చూసేందుకు ఒక సాధారణమైన శిక్షణా తరగతి వలె ఉండేది. అక్కడ పిల్లలు బెంచిపై కూర్చునేవారు. వారి ఎదురుగా ఒక టేబుల్ మరియు బోర్డు ఉండేవి. బోర్డు పైన సృష్టి చక్రం యొక్క చిత్రం ఉంది. అందులో పరమాత్మ గురించి స్పష్టంగా వివరించబడింది. పరమ శిక్షకుడు తన మహోన్నతమైన జ్ఞానం యొక్క ఈ మహోన్నతమైన పాఠాన్ని చదివిస్తూ ఉన్నారు. దాది తరగతి గదిలోకి ప్రవేశించి వెనుక నిలబడి చూడసాగారు. కానీ ఈ మధ్యలో బాబా యొక్క దృష్టి దాది పైన పడింది. బాబా యొక్క ప్రేమభరితమైన దృష్టిని పొందుకొని దాది లోలోపల తన మనసులో, బాబా, నేను మీ దానిని, మీకోసమే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నాకు స్వాగతం చెప్పే వంతు మీది. బాబా, మీరు నన్ను పిలవండి అని అనుకున్నారు. వెంటనే మరుక్షణంలోనే బాబా, జనక్ బిడ్డ రా, నీకు స్వాగతము అని అన్నారు. దాది మనసులో ఈ సంభాషణను ఇంకా ముందుకు కొనసాగించారు. తర్వాతి క్షణంలో దాది తన మనసులో, బాబా, ఇప్పుడు మీరు ఇక్కడికి నా వద్దకు రావాలి అనే ఉత్సాహభరితమైన మరో సంకల్పం చేశారు. వెంటనే అలాగే జరిగింది కూడా. బాబా తరగతి గది వెనుకకు వెళ్ళి ప్రేమతో దాదీని ఆలింగనం చేసుకున్నారు. ఇవి దాదీజీ కొరకు ఈశ్వరుని పట్ల విశ్వాసంతో నిండిన ప్రత్యేకమైన క్షణాలు. మన వ్యక్తిగత జీవితం కోసం అప్లికేషన్. దాది చాలాసార్లు తన మనసులోని సంకల్పాలు బాబా మనసును స్పర్శించాయని ప్రాక్టికల్గా అనుభవం చేశారు.
వారి మనసులోని ప్రతి విషయాన్ని బాబా వినేవారు. ఏమీ మాట్లాడకుండానే తన మనస్సులోని ఆలోచనలు వెంటనే బాబా వరకు చేరుకున్నాయని దాది చాలాసార్లు అనుభవం చేసేవారు. వారు ఎప్పుడైనా ఏదైనా దివ్యమైన మరియు శక్తిశాలి సంకల్పం చేసినప్పుడు దానిని బాబా కేవలం వినడమే కాక తప్పకుండా పూర్తి కూడా చేస్తారనే విశ్వాసం దాదీలో చాలా ఉండేది. ఇదే విషయం మనందరికీ కూడా వర్తిస్తుంది. బాబాను మనం మన మనసుకు సమీపంగా ఉంచుకుంటాము. వారు మనకు కేవలం ఒక సంకల్పం యొక్క దూరంలో ఉన్నారు. ఎప్పుడైతే మనం నిశ్చయబుద్ధి గలవారిగా అయ్యి దివ్యమైన శ్రేష్ఠ సంకల్పాలు చేస్తామో అప్పుడు బాబా వాటికి జవాబును లేక బదులును తప్పకుండా ఇస్తారు. అచ్చా, ఓం శాంతి.